తండ్రి పివి మోహన్ రెడ్డి గారు. మరి ఈ ప్రాజెక్టు యొక్క ఆలోచన విధానం చూస్తే మీరు దాదాపు
తుంగభద్ర నది నుంచి వచ్చేటువంటి నీళ్లు, గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ ఏదైతే నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు చంద్రబాబు గారి ఆశీర్వాదంతో పెట్టినటువంటి ప్రాజెక్టు మళ్ళీ 5 ఏళ్లు నిర్లక్ష్యానికి గురైతే ఇప్పుడు మళ్ళీ మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ 100 రోజుల్లో ఈ ప్రాజెక్టు పులచింత స్కీమ్ని ప్రారంభించడం జరుగుతుంది. రైతులకు మళ్ళీ నీళ్లు అందించే కార్యక్రమం. ఈ 100 రోజులు ఏదైతే మంచి ప్రభుత్వం వస్తే ఎటువంటి కార్యక్రమాలు జరుగుతాయి, మంచి ప్రభుత్వం వస్తే ఈరోజు మళ్ళీ రోడ్లు, కాలువలు, తాగడానికి నీళ్లు, సాగునీరు అందించేటువంటి పరిస్థితులు ఈరోజు రైతులు, ప్రజలు గ్రామాల్లో చూస్తున్నారు. 5 సంవత్సరాల గ్రామాల్లో మౌలిక సదుపాయాలను కుల్లబొడిచినటువంటి వైసీపీ ప్రభుత్వం ఈరోజు దయ్యాలు వేదాలు వలించినట్టు మాట్లాడే నీతులు మాట్లాడుతూ ఉంటే ప్రజలందరూ చూసి హాస్యాస్పదంగా నవ్వుకుంటున్నారు ఈరోజు. కాబట్టి మేము ఈ 100 రోజుల పాలనలో చంద్రబాబు గారి నాయకత్వంలో, ఉప ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, మరి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో, అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి గారి నాయకత్వంలో ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఏమి మంచి పనులు చేశాం 100 రోజుల్లో, ఎటువంటి నిర్ణయాలు, ఉదాహరణకు చెప్పాలంటే మీరు 3 నిర్ణయాలు చెబుతాను. మొదట పెన్షన్లు పెంచాం.